Hi friends, నేనైతే మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసాను. చూసేయండి పిల్లలు ఏం చేస్తున్నారు. చిన్నడా హాయ్ చెప్పు, స్మైల్ హాయ్ చెప్పు నానా, హాయ్. స్మైలీ కూడా హాయ్ చెప్పేసిందండి మీ అందరికీ. చూసేయండి సోఫా ఎక్కుతుంది ఫాస్ట్ ఫాస్ట్గా. ఓందే హాయ్ చెప్పు, హాయ్. మా స్మైలీ గారు చూడండి ఎంత బాగా హాయ్ చెప్తుందో. హాయ్ హాయ్ బాయ్ బాయ్ కూడా చెప్పేస్తుంది మీ అందరికీ. ఇక్కడైతే చూడండి అసలు ఎంత అరుస్తుందో. తీనా హాయ్ నాన్న, అమ్మకు ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. అసలు హాయ్ చూడు చూడు, డాన్స్ డాన్స్ డాన్స్, కింద కింద పడతావే. వీడేమో చూడండి ఒక టబ్బు నిండా వేసేసుకున్నాడు ఆట బొమ్మలన్నీ. చూసే చూసేయండి స్మైలీ అయితే కింద పడి ఏడుస్తుందండి. చూడండి డల్గా అయిపోయింది ఫేస్. వదిలే కొడదాం కొడదాం. వీడు చూడండి అసలు టబ్లో ఎలా కూర్చున్నాడు. రై తిరుగు చిన్నడా తిరుగు. అసలు పిల్లలు ఎంత అల్లరి చేస్తారో. స్మైలీ చూడండి కింద పడి కామ్ అయిపోయింది ఏడ్చి ఏడ్చి. నాన్నా స్మైలు అది అలిగిందండి, దానికి ఏం వద్దంట. అదిగో బాబా అను, బావా బావా అను. వదిలే కొడదాం కొడదాం. ఆమా ఆమా నానా నువ్వు అమ్మ అని చెప్పు. ఆమా ఆమా తీసుకో నువ్వు తీసుకో. వీడి చేతిలో ఉన్న కప్పు అయితే కావాలంట. మా అత్త వీడికి వాటర్ ఇస్తుంటే ఆ గ్లాస్ కావాలంట, కప్పు కావాలంట. ఓరే అంటుందండి, ఓరే అడుగు నీళ్ళు బాబా తాగు. నాన్న పిలిచి నాన్న బావా అను. బావా అయితే చాలా బాగా పిలుస్తుంది స్మైలీ, కానీ ఇప్పుడైతే ఎందుకు పిలవలేదో, కింద పడింది కదా, సో అందుకు అయిండొచ్చు. చూడండి వాటర్తో ఏం చేస్తుందో, రోజు ఇంతే అండి. గ్లాస్లో వాటర్ వేయించుకుంటుంది, ఇలా చేస్తుంది, కింద పడుతుంది.
నాన్నా నాన్నా వీడేదో క్లీన్ చేస్తున్నాడు చూడండి. ఇది చాలా మొండిదండి, అసలు కింద పడుతుందని తీసుకుంటేనేమో ఏడుస్తుంది చూడండి. ఏయ్ ఓందే లేదు, నువ్వు గుడ్ గర్ల్. నానా నాన్న చూడు, వన్ వన్ చెప్పమ్మా, వన్ చెప్పు, వన్. లేదు లేదు, బాయ్ చెప్పు అయితే వాళ్ళకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. సో మా దేవా బొమ్మలల్లో ఇదొక బొమ్మ అయితే నాకు దొరికిందండి. ఇదైతే చాలా బాగుంది. మన చిన్నప్పుడు కూడా మనం ఇలాంటి రబ్బర్ బొమ్మలతో ఆడుకునే వాళ్ళం కదా. అసలు ఇది చాలా ఏళ్ళ నుండి వస్తున్నాయి ఈ బొమ్మలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు కూడా అండి. అసలు చాలా బాగుంటాయి చూడటానికి కూడా. రబ్బర్ బొమ్మలే బాగుంటాయండి ప్లాస్టిక్ వీటికంటే కూడా. చూడండి అసలు వీళ్ళందరూ వీళ్ళందరూ అంటున్నా వీళ్ళిద్దరూ అసలు ఎలా చేశారో చూడండి, ఇల్లంతా చిందరవందర చేశారు. వీడేమో ఏడుస్తున్నాడు, వీడు వీడు చీటికి మాటికి ఏడుస్తూనే ఉంటాడు చిన్నోడు. వీడిని అసలు ఏమీ అనకూడదండి, వీడు చాలా సైలెంట్ అనమాట. ఒక్కసారి అరిస్తే చాలు అని ఏడ్చేస్తాడు. మా స్మైలీ అయితే ఇక్కడ రౌడీ వాడిని ఏడిపించేస్తుంది. చూడండి ఎన్నెన్ని బొమ్మలు ఉన్నాయో. ఈ చిన్న కబోర్డ్ అయితే ఈ బొమ్మల కోసం అయితే వీళ్ళు యూస్ చేస్తున్నారండి. అందులో నుండి తీసి ఓ తెగ ఆడేస్తున్నారు ఇద్దరు. చూడండి వీడు వాళ్ళ పిన్ని దగ్గర ఉన్నాడు. చిన్నోడా చిన్నోడా నవ్వు, హాయ్ ఫ్రెండ్స్ అను, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అను, ప్లీజ్ లైక్ చెప్పు చెప్పు లైక్. మా వాడికి సిగ్గు వస్తున్నట్లుంది, సో తలదించుకున్నాడు. సో ఫైనల్లీ అయితే వీళ్ళిద్దరు ఇలా చేశారండి ఈ బొమ్మలతో ఇల్లునైతే ఇలా చేసేసారు మొత్తానికి. చిన్నడా ఆ బొమ్మకి తల పీకేసావా? ఎవరిదా బొమ్మ, నీదా అనుదా? అనుదంట అండి. అను అంటే వాళ్ళ అక్క. చూడండి వాడు ఎలా చేశాడు దాన్ని. సో చూడండి ఇదైతే వెళ్తుంది ఇంకా ఆ బొమ్మ కోసం. వాడు ఏం చేస్తే అది చేయాలన్నమాట ఇది కూడా. నానా స్మైల్. ఏయ్ చూడండి బావా అని పిలుస్తుంది, ఎంత బాగా పిలుస్తుందో బావా. నానా ఇంకోసారి అను, బావా అను, నన్ను బావా అను.
వద్దు వద్దు, పిలవద్దులే. ఓకే అండి, ఫైనల్లీ అయితే వీళ్ళిద్దరూ ఆడుకుంటూనే ఉన్నారు. సో మీకు కనుక మా ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే keep like, share and subscribe my channel అండి. ఇదైతే దేవా వాళ్ళ మదర్, వాళ్ళ ఫాదర్ అండ్ వాళ్ళ సిస్టర్. చాలా బాగుంది కదా ఫ్రేమ్ అయితే. సో ఈ గిఫ్ట్స్ అయితే మొన్న గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్స్ అండి, చూసేయండి, చాలా బాగున్నాయి. చూడండి అక్క తమ్ముడు ఎంత బాగున్నారు, క్యూట్ క్యూట్గా. ఇదైతే దేవాగాడు చిన్న ఫోటో అంట. సో చాలా బాగుంది కదా. So keep like, share and subscribe. Bye bye.